10:30 కూడా కాదు, 9 గంటల వరకు తీయాలి. సరే, ఆట లేటుగా మొదలు పెట్టాం కాబట్టి సరదాగా ఒక 10:30 వరకు ఆడుకొని 11 గంటల లోపు బతుకమ్మలు తీసి చక్కగా గౌరమ్మలు పూసుకొని ఆ తీసుకున్న ప్రసాదాలు, తెచ్చిన ప్రసాదాలను ఇచ్చినమ్మ వాయనము, పుచ్చుకుంటున్నమ్మ వాయనము, ఇలాంటివి అసలు ఏవి ఉండట్లేదు. సద్దుల బతుకమ్మకైతే 4 గంటల వరకు బతుకమ్మలను వేస్తున్నారు. ఆ పాచి ముఖాలు వేసుకొని గౌరమ్మని పూసుకోకుండా అలాగా వచ్చి ఇది అనర్థాలకి దారితీస్తుంది. సాంప్రదాయం అంటే సాంప్రదాయబద్ధంగానే ఉండాలి. మన సాంప్రదాయాన్ని మనం పాటించాలి. అందరూ ఆలోచించాలి. అందరూ చక్కగా అందంగా తయారయ్యి అందంగా ముస్తాబై చక్కగా ఆడుకుంటున్నాము. కానీ ఇలాగ పద్ధతిని పాటిస్తే ఇంకా శుభం జరుగుతుంది. అమ్మవారు అందరినీ కరుణిస్తుంది. ఎందుకంటే అమ్మవారు చూస్తుంది, చూసి చూసి ఏదైనా అనర్థాలకు దారి తీసే వస్తుంది. మన దేవుణ్ణి, మన ఆచారాన్ని, మన సాంప్రదాయాన్ని, మన ట్రెడిషనల్ని మనమే కాపాడుకోవాలి. ఒకరు వేలెత్తి చూపే విధంగా ఉండకూడదు. పెద్దవాళ్ళు కూడా ఈ విషయంలో ఆలోచించి ఒక స్ట్రిక్ట్ రూల్ని తీసుకురావాలి. 9:30 10 గంటల వరకు ఆడుకోవాలి. చక్కగా కంటిన్యూషన్గా ఆడుకోవాలి. ఒక రూల్.